jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కురుక్షేత్ర యుద్ధము కౌరవులకు పాండవులకు మధ్యన జరుగుతుంది. అయితే ఆ యుద్ధ ప్రారంభంలో అర్జునుని కోరిక మేరకు ఇరు సేనల మధ్యన కూడా రథాన్ని నిలుపుతారు భగవాన్ శ్రీకృష్ణుల వారు. అప్పుడు అర్జునుడు కౌరవ సేనను చూస్తాడు. అక్కడ తాతగారు, గురుదేవులు, అలాగే అన్నదమ్ములు, మనుమలు, కుమారులు, ఇట్లాగా మేనమామలు, బంధువులు, మిత్రులు అందరినీ చూస్తాడు. ఇట్లాంటి వారిని నేను చంపి ఆ రక్త కలంకితమైనటువంటి రాజ్యాన్ని, ఆ భోగాన్ని నేను అనుభవించాలా, భిక్షమెత్తుకొనైనా బ్రతుకుతాను కానీ ఇట్లాంటి పాపాన్ని నేను మూటగట్టుకోలేను కృష్ణ అంటూ స్థానువై ఉండిపోతాడు. నేను యుద్ధం చేయను అని చెప్పేసి బాణాన్ని విడిచిపెట్టేస్తాడు. అప్పుడు పుట్టినటువంటిదే ఈ భగవద్గీత. ఈ భగవద్గీత అర్జునునికి చెప్పడనటువంటిదే కాకుండా అది మన ఈ కలియుగంలో సులువుగా మనం తరించడానికి భగవద్గీత రూపంలో శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా మనకి కూడా ఉపదేశిస్తున్నట్లుగా మనము భావించాలి. భావించి సులువుగా మోక్షాన్ని, మంచి గుణాలని అభ్యసించేలాగా ఉండాలి. అయితే ఇప్పుడు అట్లాంటి భగవద్గీత, పవిత్రమైనటువంటి భగవద్గీత యావత్ ప్రపంచం కూడా ఆచరణలో తీసుకుంటుంది. అట్లాంటి భగవద్గీతలోని కొన్ని పదకొండు సూక్తులను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా భగవద్గీత మన జీవిత సంపద. మనలో ఉన్న ఒక జీవుడు ఉన్నాడు. ఆ జీవుడు ఈ దేహాన్ని ఒక ఆయుధంగా తీసుకుంటాడు. ఒక దేహాన్ని తీసుకొని ఈ దేహంలో ఆ జీవుడు ఉంటాడు. ఆ జీవునిలో అంతరాత్మగా పరంధాముడు ఉంటాడు. ఈ దేహాన్ని కదిలిస్తూ ఉంటాడు. కర్మలను చేస్తాం తద్వారా. అయితే ఈ జీవుడిని ఉద్ధరించుకోవటానికి మనం సంపాదన చేసుకోవాలి. అంటే పుణ్యాన్ని, మంచి మనసుతో ఉండాలి, మంచి గుణాలు అలవాటు చేసుకోవాలి. అట్లా ఉండేటప్పుడు మనసులో అలసట కానీ దుఃఖాలు కానీ పోతాయి, ఉత్సాహం కలుగుతుంది. ఇక రెండోది, ప్రపంచంలో అన్నీ మారిపోతాయి, ఏది కూడా శాశ్వతం కాదు. కాబట్టి సుఖదుఖాలు, లాభనష్టాలు, మానవమానాలు వీటి మధ్య ఉంటూనే జీవితాన్ని ఆస్వాదించాలి. పుట్టినవాడు చనిపోతాడు కాబట్టి మరణం అనేటటువంటిది, మరణం అనేదానికి భయం ఉండకూడదు. ఇక నాలుగో పాయింట్, కోపము. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. కోపము భ్రమలను కలుగజేస్తుంది. ఈ భ్రమ అన్నది బుద్ధిని కలిచివేస్తుంది. అట్లాంటి వ్యక్తి పతనమైపోతాడు, పతనం వైపు వెళ్ళిపోతాడు. ఇక ఐదవ విషయము, మీరు దేవునికి లొంగిపోండి. అంటే దేవునికి శరణాగతి అవ్వాలి. స్వామి నీవే ఉన్నావు, నీవే మమ్మల్ని కాపాడాలి, నీకంటే వేరే దిక్కే లేదు అనేటటువంటి విధంగా మన బుద్ధిని మార్చుకుంటూ స్వామి పాదాలపైన పడాలి. అలాగా దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు అప్పుడు.
దుఃఖము, భయము అన్నటువంటి వాటికి తోవే ఉండదు. ఇంకా అన్ని సమభావం మనలో ఏర్పడుతుంది. అన్నింటినీ తట్టుకునేటటువంటి విధంగా అనుగ్రహాన్ని ఇస్తాడు స్వామి. ఇక ఆరవది, మీరు జీవిత పరమార్థాన్ని పొందాలి. మనం ఎందుకు ఈ భూమి మీదకు వచ్చాము? ఈ జీవుణ్ణి, ఈ దేహంలో జీవుడు ఉన్నాడు కదా, కాబట్టి ఈ దేహం కదులుతోంది, పరమాత్మ ఉన్నాడు, పరమాత్మ కదిలిస్తున్నాడు, మన చేత ఈ కర్మలు చేయిస్తున్నాడు. కాబట్టి ఆ జ్ఞానాన్ని తెలుసుకొని ధర్మంతో ముడిపడి జీవితాన్ని అనుభవించాలి. జ్ఞానాన్ని కర్మను ఒకటిగా చూడాలి. మంచి కర్మలు చేయాలి, జ్ఞానాన్ని అనుగుణంగా చేసుకోవాలి. ఏడవది, కలత చెందిన మనసును శాంతపరచటానికి మీ మనసును ఎప్పుడూ కూడా భగవంతుని యందు ధ్యానంతో ఉంచేలాగా, పరిశుభ్రంగా ఉండేలాగా చేసుకోవాలి. సాత్విక గుణాన్ని అలవాటు చేసుకోవాలి. లేకపోతే అదుపులేని మనస్సు శత్రువుగా మారిపోతుంది. ఇక ఎనిమిదవది, మనం ఏం చేసినా దాని పర్యవసానం మనమే భరించాలి. మనం ఏ కర్మ చేసినా, పుణ్యకర్మలు చేస్తే పుణ్యం వస్తుంది, పాపకర్మలు చేస్తే దాన్ని అనుభవించాలి, మనమే అనుభవించాలి చేసినటువంటి వాళ్ళే. ఇక తొమ్మిది విషయం, ఎదుటివారి పనిని పూర్తి చేయడం కంటే ముందుగా నీ పని నువ్వు చేసుకో. ఇక పదవది, గతం గురించి వదిలే, భవిష్యత్తు ఎలా ఉంటుందనేది వదిలే, ఆలోచించొద్దు. ఎందుకంటే ఏం జరుగుతుందో అదే జరుగుతుంది, ఏం జరిగినా అది మన మంచికే అని భావించాలి. ఇక పదకొండవది, అందరి పట్ల కరుణ, అన్ని పనుల్లో నైపుణ్యం సాధించాలి. అందరి పట్ల, అన్ని జీవుల్లో ఈ జగత్తునే సృష్టించాడు సంకల్పం చేత ఆ భగవానుడు. అన్ని జీవుల్లో కూడా, అన్ని దేహాల్లో ఉన్నటువంటి జీవుల్లో కూడా పరమాత్మ అయితే తానున్నాడు, అంతటా ఉన్నాడు, అణువణువు ఉన్నాడు, అంతా కూడా పరమాత్మలో ఉంది. కాబట్టి అందరినీ కూడా, ప్రతి జీవిని కూడా సమభావంతో చూసి ఆ భగవానుని చూస్తున్నట్లుగానే కరుణ కలిగి ఉండాలి. అన్ని పనుల్లో కూడా నైపుణ్యం సాధించి ఉండాలి. కాబట్టి ఇవన్నీ ఆచరించి చూస్తే మనమే ఆ భగవానుడంతటి శక్తి కలిగి ఉన్నామా అని మనమే ఆశ్చర్యపోయేంతగా ఉంటాము. jai srimannarayana.